రాత్రి పడుకున్న సమయంలోని ఏవో మనకి కలలు కనిపిస్తాయి. అయితే కొంతమందికి రోజంతా జరిగిన విషయాలు కలలోకి వస్తే మరికొన్ని కొత్తగా అనిపించవచ్చు. ఇందులో కొన్ని భయానకంగా అనిపిస్తాయి, మరికొన్ని ఆహ్లాదాన్ని ఇస్తాయి. అయితే కొన్నిసార్లు కలలో చనిపోయిన వారు కనిపిస్తారు. దీంతో చాలా కంగారు పడతారు. అయితే కలలో చనిపోయిన వారు కనిపిస్తే మంచిదా చెడ్డదా? పండితులు ఏం చెబుతున్నారు? సాధారణంగా మనం పడుకున్నప్పుడు రకరకాల కలలు వస్తాయి. ఇందులో మనకు స్నేహితులే కానీ బంధువులే కానీ చనిపోయిన వాళ్ళు కూడా వస్తారు. ఒక్కోసారి కలలో దేవుళ్ళను కూడా చూస్తాం. ఇలా చూడటం వల్ల ఆనందం, సంపాదన సూచిస్తుంది. ముఖ్యంగా విష్ణు, గణేశుడు, శివుడు వంటి వాళ్ళని కలలో చూస్తే భవిష్యత్తులో మీకు వచ్చే అడ్డంకులు తొలగిపోతాయని చెబుతారు. కలలో ఒకవేళ చనిపోయిన వారిని చూస్తే మీకు శుభ ఫలితాలు ఇస్తాయని అర్థం. ఒక్కోసారి మన జ్ఞాపకాలు కలలో వచ్చిన వారితో ముడిపడి ఉన్నట్లుగా కనిపిస్తాయి. ఇది మాత్రమే కాదు, కొన్నిసార్లు పైనుంచి మనం పడిపోయినట్లు కల కూడా వస్తుంది. ఇది కూడా మన జీవితంలో తీసుకునే నిర్ణయాలను ఒక్కోసారి పునః పరిశీలించుకునేందుకు అర్థం. కొంతమందికి పెళ్లి కల వస్తుంది. ఇవి చూడటం వల్ల మీ కోరికలను ప్రతిబింబిస్తాయి. ఇక పెళ్ళైన వాళ్ళు సంపాదన పొందుతున్నారని అర్థం. మరికొంతమందికి కలలో పాము వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ శాతం మందికి పాము కలలో వస్తుందని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. అయితే ఇది శత్రువుల కుతంత్రాలను సూచిస్తుంది. మీకు ఏ క్షణంలోనైనా ప్రమాదం తప్పదని సంకేతంగా భావం. అలాంటి వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి.